Hi friends, welcome to Vani Ruchulu. Bread halwa తయారు చేసుకోవడం ఇది మనకి పదే పది నిమిషాలు అయిపోయి ఈజీ స్వీట్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేకాకుండా మనకి bread halwa ఎంతో జ్యూసీ జ్యూసీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ ఐదు bread స్లైసెస్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్నటువంటి bread స్లైసెస్ ఎడ్జెస్లో ఉన్న బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మనం ఇలా కట్ చేయడం వల్ల halwa టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఈ కట్ చేసుకున్న బ్రౌన్ పార్ట్ని ఎండలో ఆరబెట్టుకొని bread క్రమ్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అన్ని స్లైసెస్ని కూడా మనం ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి స్లైసెస్ని మిడిల్లోకి కట్ చేసుకొని మనం చిన్న చిన్న స్క్వేర్ టైప్ స్లైసెస్లో కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి నెయ్యిలో ఫ్రై చేసేటప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలా కట్ చేసిన వాటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి అందులోకి కట్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసినవి మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి నెయ్యి కరిగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి bread స్లైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి పెట్టుకున్నటువంటి bread స్లైసెస్ అన్నీ కూడా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత గరిటెతోటి మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేయాలి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా మీకు వస్తాయి. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. మనకి bread అనేది నెయ్యిని అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ మనకి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మనకి bread ఎంత బాగా ఫ్రై చేస్తే halwa టేస్ట్ అనేది అంత బాగా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు ప్యాన్లోకి వన్ కప్పు వాటర్ని యాడ్ చేసి పావు కప్పు పంచదార యాడ్ చేయాలి. పంచదార బాగా కరిగేంత వరకు కరిగించుకోండి. మనకి ఇక్కడ పాకంతో పని లేదండి. మనకి ఇక్కడ పంచదార కరిగి ఇలా చేత్తోటి చెక్ చేస్తే మనకి థిక్గా అనిపిస్తే చాలు. ఇలా ఉన్నప్పుడు ఫ్రై చేసినటువంటి bread స్లైసెస్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే వీటిని షుగర్ సిరప్ అంతా బాగా అబ్జర్వ్ చేసుకొని మెత్తబడేంత వరకు గరిటెతోటి కదుపుతూనే ఉడికించుకోవాలి. మనకి ఇలా bread స్లైసెస్ అనేటివి క్రిస్పీగా ఉంటాయి కాబట్టి మనకి షుగర్ సిరప్ని అంతా కూడా బాగా అబ్జర్వ్ చేసుకొని మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఈ విధంగా ఉడికించుకోవాలి. మనకి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ గరిటెతోటి కదుపుకుంటూ ఉడికించుకుంటే మనకి ఈ విధంగా మెత్తబడతాయి. ఇలా మెత్తబడిన దాంట్లోకి ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్నటువంటి ముప్పావు కప్పు పాలను కూడా యాడ్ చేసుకొని పాలు కూడా bread మొత్తం అబ్జర్వ్ చేసుకునే విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనకి పాలను కూడా బాగా అబ్జర్వ్ చేసుకొని halwa అనేది ఈ విధంగా దగ్గరకు పడుతుంది. ఇలా దగ్గరకు పడ్డాక ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేసుకుంటే మనకి ఇంతేనండి, bread halwa అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.